కేంద్రాన్ని ఒప్పించి ఆంధ్రప్రదేశ్కి మంచి చేయడంలో ఎవరు పర్ఫెక్ట్గా పాలన చేశారు? జగన్, చంద్రబాబు, ఈ రెండింటిలో ఒకటి కామెంట్ చేయండి. ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ విషయం. దయచేసి ఒక కామెంట్ కాదని వదిలేకండి. వెయ్యి కామెంట్లు టార్గెట్ పెట్టుకున్నాం, మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి జాతీయ రాజకీయాల్లో తిరుగులేదు. గత మూడు సార్లుగా ఆయన విజయం దక్కించుకుంటూ వస్తున్నారు. దీంతో పలు రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులు ఆయన మచ్చిక చేసుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల విషయాన్ని పక్కన పెడితే తటస్థంగా ఉండే రాజకీయ పార్టీ నేతలు ప్రాతినిధ్యం వహిస్తున్న రాష్ట్రాల్లో కూడా మోడీని మెప్పించే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఎలాగో ఎన్డీఏ సర్కార్ ఉంది, సో ఇక్కడ ఎలాంటి ఇబ్బంది లేదు. అయితే గతంలో రెండు వేల పద్నాలుగు టు పంతొమ్మిది మధ్య కంటే ఇప్పుడు ఎక్కువగా సీఎం చంద్రబాబు ప్రధాని మోడీ విషయంలో అనుసరిస్తున్న తీరు, ఆయన ఆహ్వానిస్తూ కార్యక్రమాలు నిర్వహిస్తున్న తీరు మోడీని ఒకంత ఆకట్టుకుంటోందన్న వాదన వినిపిస్తోంది. గతంలో ఐదేళ్ల పాలనలో కేవలం ఒకటి రెండు సార్లు మాత్రమే మోడీని రాష్ట్రానికి ఆహ్వానించారు. కానీ ఈ దఫా తొలి పదహారు మాసాల్లోనే ఐదారు సార్లు మోడీని ఏపీకి ఆహ్వానించడం ద్వారా, ఆయన్ని పలుమార్లు ప్రశంస ప్రశంసించడం ద్వారా మోడీని అమితంగా ఆకట్టుకున్నారని విశ్లేషకులు చెప్తున్నారు. ఈ తరహా పరిస్థితి జగన్ విషయంలో మొదటి నుంచి కనిపించలేదు. జగన్ హయాంలోనూ మోడీ రెండుసార్లు ఏపీకి వచ్చారు. అల్లూరి సీతారామరాజు విగ్రహాన్ని ఆవిష్కరించిన ఒకసారి, కర్నూలుకు మరోసారి వచ్చారు. అయితే అప్పట్లో మోడీని ప్రశంసించకుండా కేవలం సమస్యలను ప్రస్తావించారు జగన్. ఇది రాష్ట్రానికి పెద్దగా మేలు చేయకపోయినా జగన్కి అసలు ఏమాత్రం కలిసి రాలేదంటారు. ఈ పరిణామంతో మోడీ దగ్గర జగన్ మార్కులు వేయించుకోలేకపోయారు అనేది వాస్తవం. కానీ ప్రజల పాయింట్ మాత్రం, ప్రజలకున్న సమస్యలను మాత్రం మోడీ దృష్టికి తీసుకెళ్లడంలో ఏ రోజు జగన్మోహన్ రెడ్డి ఫెయిల్ అవ్వలేదు. అయితే ఆయన దగ్గర చంద్రబాబు దక్కించుకున్న మార్కుల్లో జగన్ కూడా కొంత దక్కించుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా ఏపీలో మళ్ళీ వైసీపీ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని, తమిళనాడు తరహా పాలిటిక్స్ ఏపీలో నడుస్తున్నాయని కేంద్రం పెద్దలు చాలా స్ట్రాంగ్గా నమ్ముతున్నారు. ఇదే గనక వర్కౌట్ అయితే ఖచ్చితంగా మళ్ళీ ఏపీలో జగన్ వస్తారని కూడా ఆయన నమ్ముతున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాల తర్వాత ఇప్పటివరకు నాలుగు సార్లు మోడీ ఆంధ్రప్రదేశ్కి వచ్చారు. వచ్చే నాలుగు సార్లు కూడా జగన్ సర్కార్ను ఒక్కటంటే ఒక్క మాట కూడా మాట్లాడకపోవడం కూటమి పార్టీలో చర్చనీయాంశంగా మారింది. మొదటిసారి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం సందర్భంగా వచ్చారు. అప్పుడు ఇది సరైన వేదిక కాదు. ఇక రెండోసారి రాజధాని అమరావతి పనులు ప్రారంభించాలని మోడీ మళ్ళీ అమరావతి వచ్చారు. ఈ సభ మాత్రం రాజకీయ సభ. అయితే ఆ వేదిక మీద నుంచి కూడా జగన్ ప్రస్తావన లేకుండానే నరేంద్ర మోడీ తన ప్రసంగాన్ని ముగించారు. ఆ తర్వాత యోగా డే నాడు విశాఖకు వచ్చినటువంటి సందర్భంలో కూడా మోడీ ఏ రకమైన విమర్శలు చేయలేదు. రీసెంట్గా జరిగిన కర్నూలు సభ మాత్రం జీఎస్టీ సంస్కరణల సందర్భంగా ఏర్పాటు చేసిన సభ అయినప్పటికీ లక్షలాది మంది ప్రజలు హాజరయ్యారు. అందులో రాయలసీమలో జరుగుతోంది. ఈ సభలో కూడా నరేంద్ర మోడీ జగన్ సర్కార్ గురించి ప్రస్తావన తీసుకురాలేదు. దేశంలో పదేళ్ల క్రితం నాటి కాంగ్రెస్ ప్రభుత్వ పాలన మీద విమర్శలు చేసిన మోడీ పదహారు నెలల క్రితం వరకు అధికారంలో ఉన్న జగన్ గురించి ఒక్క మాట కూడా మాట్లాడకపోవడాన్ని సభకు వచ్చిన వారు కూడా ముఖ్యంగా కూటమి నేతలు జీర్ణించుకోలేకపోతున్నారు. ఈ సభలో ఖచ్చితంగా మోడీ జగన్ ప్రభుత్వం మీద విమర్శలు చేస్తారని అందరూ భావించారు. రాష్ట్రంలోని కూటమి పార్టీలకు చెందిన నేతలు కూడా అదే అభిప్రాయంతో ఉన్నారు. కానీ నరేంద్ర మోడీ జగన్ పాలన ఏపీలో అసలు జరిగినట్లే గుర్తించుతున్నట్టుగా వ్యవహరించలేదని టీడీపీ నేతలు అభిప్రాయపడుతున్నారు. కానీ ఇదే సందర్భంలో నరేంద్ర మోడీ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్ల మీద ప్రశంసలు కురిపించారు. అది కొంతవరకు వారికి ఊరట లభించే అటువంటి అంశమైనా కూడా తమ ప్రత్యర్థి జగన్ పాలన మీద మోడీ ఒక్క పాట కూడా మాట్లాడకపోవడం అనేది జగన్కి కంప్లీట్గా కలిసి వచ్చే అంశంగా తెలుస్తోంది.